Hi friends, welcome to fisherman life. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇంటికైతే వచ్చేసాము. ఇంటికైతే మేము కూరకైతే ఎలా వెళ్తామో వీడియో అయితే ఫుల్గా చూసేయండి. మాకున్న ఈ కాలువలో అయితే మేమైతే వదలైతే వలుతాము. ఈ విధంగా అయితే వదలైతే వలుతాము. ఇది చూడండి, ఈయనైతే తెప్పేసి ఆయన తెప్పేస్తూ ఉంటాడు, అంతే డ్రైవర్ లాగానే. మేమైతే వల వదులుతున్నాము. వల వదిలేసాక మేము ఎంత కూరకు వస్తుందో ఎంత చేపలు వస్తుందో మీరు చూడండి. ఎంత చేప వచ్చినా కూడా మేము కూరకే తీసుకుంటాం. ఏదైనా మేము డబ్బులకైతే వేయము. ఎందుకంటే మేము ఊరికి ఇంటికి మేము కూర తీసుకెళ్తే చాలు. అదైతే మీరు చూడు, ఈ కట్ట అయితే మాకు చాలా ఇబ్బంది అయిపోయింది. చూడండి, తీయడానికి చాలా లేట్ అయిపోయింది. ఇది ఎంత లేట్ అయిపోయింది చూడండి. ఈ ఇది లేట్ అయిపోయింది అని మాకు నీళ్ళు అయితే ఎక్కేస్తుంటే, ఈ నీళ్ళు ఎక్కితే మాకు చేపలు అయితే చేప చిక్కదు, ఒక చేప అయితే చిక్కదు, కూరకు కూడా చిక్కదు అనమాట. అలా ఎక్కితే మాకు చేపలే చిక్కవు. మేము కూరకు వచ్చినా కూడా వేస్ట్ అయిపోయింది. చుట్టుపక్కల పడవ లేకుండా కూడా మేము వచ్చాము. ఎందుకంటే ధరణే కదా, ఎవరి చుట్టుపక్కల ఏ ఏ గాలి కూడా రాదు, గాలి వాన కూడా రాదు ఇక్కడ. ఎందుకంటే గాలి వాన వచ్చినా కూడా మేము ఫాస్ట్గా అయితే ఇంటికి అయితే వెళ్ళిపోతాము. చూడండి చూడండి చూస్తున్నా తిడుతున్నాడు నన్ను, ఎలా వదిలేది ఎలా వదిలేదా అని. హాయ్ అంటున్నారు అందరికీ. హాయ్ చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఫుల్గా చూసేయండి. మాకు ఎంత చేప వస్తుందో ఎంత కూరకు వస్తుందో ఈ ఫుల్ వీడియోలు అయితే ఖచ్చితంగా చూడాలా చూడాలా చూసి చూడుకోండి. మీరు నచ్చితే చూడండి, లేకపోతే కామెంట్ చేయండి. నచ్చకపోతే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి. ఏ వీడియోలో పెట్టాలో ఏ చేపలు పెట్టాలో చూడ చెప్పండి. ఖచ్చితంగా ఆ చేపలు అయితే పెడతాను వీడియో. నెక్స్ట్ వీడియోలో చూసుకోండి ఏ చేప అయితే ఎలా ఉంది. మీరు చేపను చేపలు పెట్టారు కదా, ఎలాంటి చేపలు పెట్టాము, ఎలాంటి చేపలు చూడకుండా కూడా మీరు ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. ఈ వీడియో అయితే ఫుల్గా చూసేయండి. మాకైతే ఈ కట్ట వచ్చి మాకు చాలా లేట్ లేట్ అయిపోయింది. ఇది చూడండి, మేము చాలా లేట్ అయిపోయింది. కూరకు కూడా ఇంకా వల వదలలేదు. ఈ పాటికి మేము వదిలేయాలి వల. ఈ లేట్ అయిపోయింది చూడండి. సగం వల వదిలేసాం ఆల్రెడీ. ఈ సగం వల అయితే తెంపేసాం, ఎందుకంటే నేను తీయలేకపోయాను అది. చూడండి నేను ఎట్లా వదులుతున్నాను. ఈ విధంగా అయితే మేము ఊరికి వస్తే ఏ విధంగా అయితే మేమైతే వదులుకొని కూరగాయ తీసుకుని వెళ్తాం. అది కూడా మేము ఎప్పుడో ఒకసారి, అంటే ఒక ఐదు రోజులకి ఆరు రోజులకి కూరకైతే ఖచ్చితంగా మేము వస్తాం. వచ్చినప్పుడు అయితే కూర కంపల్సరీ మేము ఇంటికి అయితే తీసుకెళ్తాం. కూరకి ఏ విధంగా అయితే తీసుకెళ్తామో ఈ వీడియో అయితే ఫుల్ వీడియో చూసేయండి. చూస్తే కానీ మీకు అర్థమైతే కాదు మేము ఏ చేప తీసుకెళ్ళామో కూరకి, మేము ఎలాంటి చేపలు వండుకుంటామో ఈ వీడియోలో మీకు అర్థమైపోద్ది. చూడండి, మేము నేను ఇంకా వదులుతూనే ఉన్నాను, ఇంకా సగం వల ఉంది, ఇంకా వల అయితే అవ్వట్లేదు, వదులుతూనే ఉన్నా, ఎప్పటి నుంచో వదులుతున్నాము కానీ వల ఇంకా కాలేదు. వదులుతున్నాం వదులుతున్నాము.
చూడండి, కనిపిస్తుంది కదా, ఆ చివరి కట్ట కూడా కనిపిస్తుంది కదా మీకు. ఇది చూడండి, తెప్ప వేస్తా ఉన్నాడు. ఈ తెప్ప వేస్తే కానీ మాకు ఈ తెప్ప అంటే ముందుకు పడవ అయితే ముందుకు పోదు. ఇది మెయిన్ తెప్పే మాకు కావాల్సింది. ఈ గాలి వాన కూడా మాకు తెప్పే కావాల్సింది. ఎందుకంటే ఆ తెప్ప లేకపోతే మేము పడవ అయితే ముందుకైతే పోదు అసలు. ఏంటి ఎక్కడంటే అక్కడ బారినైతే భారీ నిండిపోతాం అనమాట మేము. ఇంకా వదులుతూనే ఉన్నాను. ఖచ్చితంగా ఫుల్ వీడియోలో చూసేయండి, మాత్రం చూడండి. మేము ఏ ఏ ఏ చేపలు తీసుకెళ్తామో, ఏ ఏ చేపలు తీసుకెళ్ళమో చూడండి. ధరణి కూడా ఎవరు లేరు, ఎవరు లేకుండా మేము వదులుతూనే ఉన్నాం. ఇంకా మాకు ఈ పాటికి వాళ్ళు ఎప్పుడు అయిపోవాల్సింది, ఇంకా వదులుతూనే ఉన్నాం. నన్ను తిడుతున్నా, దెంగలు పెడుతున్నాడు నన్ను, ఇంకా వదులుతున్నావు ఇంకా వదులుతున్నావు అని. ఈ తెప్ప ఓనర్ ఆయనే అనమాట. మేము కూరకు వచ్చాం, ఎప్పుడో ఒకసారి వస్తూనే ఉంటాం కూరకి, అది ఐదు రోజులకి ఆరు రోజులకి. చూడండి, ఈరోజు ఇంటికి వచ్చి మేము ఇలా ఒక రోజు రెండు రోజులు ఇంటికి వచ్చి మేము ఇలా టైం టైం స్పెండ్ చేస్తుంటాం. ఇలా కూరకని, ఇలా ఇలా బీచ్ కానీ ఇలా తిరుగుతూనే ఉంటాం. ఎందుకంటే మాకు ఈ టైం ఒక రోజు అంటే, మీకు ఒక రోజు అంటే సింపుల్, మాకు ఒక రోజు అంటే ఊర్లో వచ్చి ఊరంతా తిరగాలి కదా. ఊరంతా తిరిగేలాగే మేము కూరకైతే కంపల్సరీ వస్తాము. ఊరికి వస్తే కంపల్సరీ కూరకైతే వస్తాం మేము. ఎందుకంటే నీసు లేకుండా మేము తినలేము కదా, ఎప్పుడు నీసు ఉండాలి మాకు. ఫిషర్మెన్ లైఫ్ అంటే అలాగే ఉంటుంది కదా, మీరు తెలిసే ఉంటుంది, తెలుసు తెలీదు. మా వీడియోలు అయితే ఖచ్చితంగా చూడండి. నేను చూసే కొంది మీకు అయితే ఇంట్రెస్ట్గా ఉంటుంది, ఇంకా చూడాలి చూడాలి అనిపిస్తుంది. చూడండి, బాగా ఉంటుంది. ఇంకా వదులుతూనే ఉన్నాం, సగం వాళ్ళు ఉంది, ఇంకా ఇంకా అదే సగం వాళ్ళు ఉంది. నవ్వుతున్నారు అందరూ, నేను కూడా నవ్వుతున్నాను, ఇంకా వాళ్ళ అంతా ఉందని. బాగా చుట్టేసాను చూడండి, ఎంత కనిపిస్తుందో చివరి గట్ట, అక్కడ నుంచి వదిలి వస్తూనే ఉన్నాం. నన్ను అయితే దెంగలు పడుతున్నాడు, ఇంకా వదులుతున్నావు ఇంకా వదులుతున్నావు. మేము ఎలా అయితే వదులుతున్నామో, ఎలా అయితే మాట్లాడుకుంటామో ఇక్కడ చూసేద్దాం. మేము చూపిస్తాను, ఇది చూడండి. ఒక ఒక్క నిమిషం ఉండండి ఎలాగే, ఎందుకంటే మేము వదల వలని వదిలి అయిపోయి కానీ నేను మీకు ఖచ్చితంగా చూపిస్తాను. అది వల కూడా అయ్యి వచ్చేసింది, వదులుతున్నాం వదులుతున్నాం. ఎందుకంటే మా బో మా దగ్గర ఒక బోట్ అయితే వచ్చింది. బోట్ అంటే బోటు కాదు, పడవ. పడవ అయితే మా దగ్గర వచ్చింది. వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారో, ఏ విధంగా మాట్లాడుతారో, ఏ ఇంజిన్ సౌండ్తో అలా వచ్చి చూడండి. పాడైపోయినారా?
పోతున్నారా?
ஒரு ஓடம் பார்த்தேன், இன்னொரு ஓடம் பேசினாங்க.
என்ன பேசி காட்டினா ரெடி என்ன பேசி காட்டுறது?
ஆ நானே తల్లి రావడా. Start go
వల అయితే లాగడం స్టార్ట్ చేసేసాం. చూడండి, ఫుల్గా చూసేయండి. మేము ఎలా అయితే లాక్కొని మాట్లాడుకొని తిట్టుకొని లాక్కొని వల లాగుతామో చేప అయితే చూసేయండి ఫ్రెండ్స్. కంట్రోల్ వాళ్ళ బారి వాళ్ళ తగిలింది ఎవడం
మీను ఎక్కడ పోరు
ఈ వల అయితే మేము లాగడం జరుగుతుంది. కూరకైతే మేము సరే
రెడీ செல்லு பேசினா சொல்லு.
నా పేసు నా తెలు నా పేసు నేను కొంచెం కొంచెం పేసినాక నాతో ఉట్టుర్రాంగ.
ఇంకేనా?
నేను నీళ్ళు కొంచెం కొంచెం పేసి
ఓకే ఓకే.
చేప అయితే ఒకటి కూడా రావట్లేదు.
మన కూర కడ దొరలంటుంది.
మా కూరకు కూడా దొరకదు. ఇలా అయితే మాకు చాలా అయితే
బ్రో. అరగంట అయింది బ్రో వల వదిలి, ఇంకా ఒక చేప కూడా రాలేదు బ్రో.
అది సర్లే
వల లాగుతా ఉన్నాడు మావాడు, ఒక చేప కూడా రాలేదని ఏడుస్తూ ఉన్నాడు.
అది
అంటే చూద్దాం బ్రో. ఇంకో బ్రో మా డ్రైవరు
రే ఒక చేపలు తాగడరు స్వామి, ఏందో కూర కడతారా
బ్రో తల తల మొత్తుకుంటా ఉన్నాడు బ్రో.
అదే జల్లి జల్లి
ఇల్లుడా
ఎంతనారా
మా వాడేమో వల లాగుతా ఉన్నాడు బ్రో. ఒక్క చేప కూడా రాలేదు బ్రో.
మీరేమ్మా
బ్రో ఒక్క చేప వచ్చింది బ్రో.
ఏమిడా
ఏందో గొరకంటారు బ్రో.
ఓడం ఓడం ఓడం
చూడండి బ్రో, గొరకంటారు బ్రో దాన్ని.
కూర
ఇంకా లాగుతా ఉన్నాడు బ్రో.
రెడీ రెడీ.
సొక్కు అంటారు.
ముగ్గురు వచ్చాం బ్రో, కూర కూడా దొరికేలాగా లేదు
కుక్కకి కొరకి ఈ
గొల్ల వచ్చింది గురు.
బ్రో.
గుళ్ళొచ్చిందా? ఇదేంద్ర ఇదే
అదే ఇదే చేప, ఇదో ఇదే చేప.
కూర
ఏ వదరారు, ఇంకో గొరకు వచ్చింది బ్రో. పారు మీద వదిలాం బ్రో మేము.
అసలు పారేది మాకు.
అసలు పారు బ్రో, పారు పారు కూడా వస్తుంది బ్రో అక్కడక్కడ.
పెద్ద పెద్ద ముత్యాలు, పెద్ద బుడగలు, పెద్ద ఆతరాకు బొగ్గులు
ఇంకా మొయ్యి చేప ఒకటి కూడా రాలేదు బ్రో. మొయ్యి చేపలే బ్రో దీన్ని, మొయ్యి చేపలే అంటారు.
ఈ సొక్కు
అంతా
మసాలా ఇరితే ఒండలు కొట్టలే. అన్నది నా వార్తనం కరి నెల్లాడుకోండి.
అంత అంతా గొరకలే వస్తున్నాయి బ్రో.
గొరకుడు
చిన్న చిన్న పీసులు బ్రో. అవి ఒక ఇరవై ముప్పై దొరికితే, ఒక నలభై యాభై దొరికితే కూరకవద్దు బ్రో.
కట్టు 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 జూమ్ చేసి కట్టు.
ఏ ఇదో ఇదో కొరక
చేప చేప కట్టు
చాలా ఉన్నాం అమ్మాలి వలి
అలా గోరక్షితే రోలవుతున్నారు. వస్తుంది వస్తుంది వస్తుంది.
వస్తుంది.
సుక్క
సిగ్గట్లు
సుక్కడే
దుఃఖంగా
కనబడరేనా?
ఏ జడ్జి తల్లి
ఒర్రు పీసుల్లే
ఇష్టపడాడు దేనికంతా అటు పోరు గాంధీ మంచిగా మిత్రులు తమ్మి నంబరా
గాంధీ ఫోన్ చేయి. ஒரு மீன் நாட்டுற அது மீன் ஆக்குறேன் பார்க்குறேன்.
డే మీన్ మీనా వాదరా మీనా అటు కొట్టే మీనా ఈ నొర్రడికి
ఏ மீன்
అంతా అంతా వేస్ట్ చేపల బ్రో, వేస్ట్ చేపలే వస్తున్నాయి అంతా.
அதான் மீன் வர்றேன்னா మా కూరగాయ
నొర్రడప్పుకెళ్ళా
చుక్క అంటారు బ్రో దాన్ని.
రాలేదు.
అట్ట కొట్టాను మీను
తిరుగు తిరుగు తిరుగు.
నేరు కొట్ట మీను.
అసలు ஒரு மீன் కాలపోలే అది இல்லை.
ఏ
బ్రో మా వాడి ఆడుస్తున్నాడు బ్రో, ఒక చేప కూడా రాలేదని. ఇంకా ఒక చేప కూడా రాలేదు బ్రో. మంచి చేప, మొయ్యి చేప. వాళ్ళాగుతూ ఉన్నాము. ఇంకా రాకపోతే ఇంకా ఇక్కడ ఇంకొకసారి వదిలేది లేదు బ్రో, ఇంటికి వెళ్ళిపోవడం ఇంకా డైరెక్ట్గా.
ఏ లేదు
అది சொல்லு.
అది బ్రో.
ఏ లేదు లేదు వదిలేదు వదిలేదు.
ఏ జడి తల్లి.
ఏ జట్టి గిట్టి తల్లికి నువ్వు ఇప్పుడు వదుము
అయ్యో ஒரு பீஸ் கூட இல்லை.
ఎలా పోగలం.
అయ్యయ్యో వీడియో గొబ్బరిచి బస్
అయ్యయ్యో కెలపారనియా అద్రమినా
గొప్ప ఏ
సిద్ధినక్కు దర్శనం ఊము ఎగురు పోసి తర్స్ తర్సున్నాను ఊంబు
పొడిచా ఎలా பாருண்டா எதுக்கு மீன் மீன் வந்து
ఏ తని తేడా
అతిగా ఓతును పోలేండి
மீன் வந்து இருந்தா கீழே வாங்குமா?
రెండోడ బొట్టిక్కారు పాడు పోటున్నారు పోయి.
ఏ నాకు గుణం ఏరట.
చాలా లాస్ అయిపోయింది ఇక్కడ, చాలా లాస్ అయిపోయింది మా కూరకి.
చెప్పు.
డల్ అయిపోయా. ఏం ఆట పూగులే ఆట. మేమైతే దరి దెంగేస్తున్నాం.
ఏ లేదు లేదు
ఏయ్ ఏం లేదా?
ఏ ఇంకో ఇంకోసారి ఏ ఇంకోసారి
ఏయ్
ఒర్రు పీసాల సిద్ధిలో ఉన్నారట
కంది కంది
ஒரு பீஸ் ஆல்ரெடி இருந்தாங்க.
పోదు సిద్ధారా సిద్ధిలేని బరి
ఏ వద్దు
కాటు కాటు ఏ కాటు.
తన్.
మురళి రంగుటురా
చేప అయితే మాకేం దొరకలేదు ఈరోజు, బాగా ఫుల్గా లాస్ అయిపోయాం. కూరకు కూడా లేదు తినడానికి, దరికి వెళ్ళిపోతున్నాం.
ఇది అల్లరి పుడారా చాలా అవుతురా.
బాయ్ ఫ్రెండ్స్.